ద్వాదశ రాశి ఫలితాలలో భాగంగా కూడా ఇప్పుడు మనము మకర రాశి యొక్క ఫలితాలను తెలుసుకుందాము. మకర రాశి అనగా ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, ఆ తర్వాత శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట మొదటి 2 పాదాలు కూడా మకర రాశి కిందకు వస్తాయన్నమాట. ఇంకా పేరు ప్రకారం గనక మనం చూసుకుంటే ఆ యొక్క మకర రాశిలో ఏ ఏ పేర్లు వస్తాయా అంటే కూడాను జా అనే అక్షరం కానీ, అలాగే జూ జో కానీ, లేదంటే గా గి ఈ యొక్క అక్షరాలన్నీ కూడాను మకర రాశి కిందకి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఈ యొక్క పేర్లు గల వాళ్ళు కూడా మకర రాశి కింద, మకర రాశి ఫలితాల కింద చూసుకోవచ్చును. ఈ యొక్క మకర రాశి వారికి ఈ VISVAVASU సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఏ రకంగా కూడా ఉంటాయ్యా అంటే కూడా ఆదాయం 8గా ఉన్నది, వ్యయం 14గా కూడా గోచరిస్తున్నది. రాజపూజ్య 4, అవమానం 5 కింద మకర రాశి యొక్క ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో కూడా ఆదాయం 8, వ్యయం 14 ఉండడం చేత రాబడి కంటే కూడా కొద్దిగా ఖర్చు ఎక్కువగా కనపడుతున్నది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కూడా మనం చెప్పవచ్చును. అలాగే ఈ యొక్క రాశి వారికి రాజపూజ్య 4, అవమానం 5 కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ తమ దైనందిన జీవన విధానాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కూడా చెప్పవచ్చును. ఈ రాశి వారికి ఈ యొక్క సంవత్సరంలో గల గ్రహగతుల గురించి ఇప్పుడు VISVAVASU సంవత్సరంలో మకర రాశి వారి యొక్క గ్రహగతుల గురించిను ఇప్పుడు మనము చెప్పుకుందాము. ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా కూడా మొదలు రవి ఈ సంవత్సరము మే 14వ తారీఖు నుంచి ఆగస్టు 18 వరకు కూడా అర్ధాష్టమంలోను, ఆ తర్వాత సెప్టెంబరు 17వ తారీఖు నుంచి ఈ సంవత్సరాంతం డిసెంబర్ 16 వరకు కూడా అష్టమ స్థానంలోను, ఆ తర్వాత ఫిబ్రవరి 2026 వరకు ద్వాదశ స్థానంలోనూ కూడా రవి గోచరిస్తూ ఉంటాడు. ఆ తర్వాత కుజుడు వచ్చేసరికి ఈ సంవత్సరం జూన్ 5వ తారీఖు నుంచి జూలై 26 వరకు కూడాను అష్టమ స్థానంలోను, ఆ తర్వాత ఈ సంవత్సరాంతంలో 7వ తారీఖు నుంచి వచ్చే సంవత్సరం 7వ తారీఖు 12వ నెల వచ్చే సంవత్సరము ఫిబ్రవరి 22 దాకా ద్వాదశ స్థానంలోను ఆ యొక్క కుజుడి యొక్క సంచారము. ఆ తర్వాత గురుడు ఈ సంవత్సరం గురుడు, శని, రాహువు ఈ సంవత్సరం అంతా కూడా ఈ 3 గ్రహాలు శుభగ్రహాల కిందే కూడాను మకర రాశి వారికి గోచరిస్తున్నాయి. కేతువు ఈ సంవత్సరము 16/5 అంటే మే 16వ తారీఖు నుంచి అష్టమ స్థానంలో కూడాను ఈ యొక్క మకర రాశి వారికి గోచరిస్తూ ఉన్నాడని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ రాశి స్త్రీ పురుషులకు పెద్ద గ్రహాల బలం, ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం కూడా ఉన్నందులో కొంత మెరుగ్గానే ఉంటుంది. పెద్ద గ్రహాల బలం కూడా కొంచెం గట్టిగానే ఉన్నది అని అనుకోవచ్చు అనమాట. పైగాను మకర రాశి వారికి ఏలినాటి యొక్క శని ప్రభావము పూర్తిగా తొలగిపోయినది కావున శనిగ్రహం యొక్క అనుగ్రహం కూడా గట్టిగా కూడా కలుగుతుంది ఈ సంవత్సరము అని చెప్పుకోవచ్చు. తాము పట్టినది బంగారమా అన్నట్లుగా కూడాను కొన్ని విషయాలలోనూ జరుగుతూ ఉంటుంది. గృహంలోనైనా పైన ఎక్కడైనా సరే కూడా ప్రాముఖ్యమైన లాభదాయకమైన పనులన్నీ కూడా వీళ్ళకి వస్తాయి, చేస్తారు. గౌరవాదులు అన్నీ కూడా వీరు పెంచుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే వీరు అప్రయత్నంగా ధనం రావడం కానీ, స్పెక్యులేషన్స్లో లాభాలు కానీ అన్ని వర్గాల వారికి గడిచిన 2.5 సంవత్సరాల కాలంగా ఉన్నదాని 2.5-3 సంవత్సరాల కాలం కంటే కూడాను ఈ సంవత్సర కాలము చాలా చక్కగా కూడా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
స్వశక్తితో పైకి వస్తారు, మంచి లాభాలు గడిస్తారు. గృహంలో వివాహాది శుభకార్యాలన్నీ కూడా జరిగేటువంటి యోగం ఉన్నది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే వాహన సుఖాలు కలుగుతాయి. అలాగూ కూడా ఆదాయానికి మించిన ఖర్చులు కూడా కనపడుతున్నాయి కాబట్టి ఆ ఖర్చు పెట్టేయడం వచ్చిన ఆదాయాన్ని జాగ్రత్తగా కూడా దాచిపెట్టుకోవటంలో వీరు మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి అని కూడా మనం చెప్పవచ్చు అన్నమాట. అలాగే ఇంతకాలము కూడాను మీలో అణగి ఉన్న శక్తి సామర్థ్యాలన్నీ కూడా బయటకు వస్తాయన్నమాట. ఒక్కొక్కసారి చిన్న చిన్న గొడవలు అవుతాయి. ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త పడాలి. శనిగ్రహ ప్రభావం వల్ల చిన్న చిన్న వాగ్వాదాలు తగాదులు అవుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. సోదర వర్గీయులు అంటే ఇంట్లో ఉన్న అన్నదమ్ములతోటో అక్క చెల్లెలతోటో కొద్దిగా విరోధాలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త పడితే బాగుంటుంది అని చెప్పవచ్చును. ఆ తర్వాతను అనేక చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా మీకున్నటువంటి గ్రహాల అనుగ్రహం వలన కూడా ఇబ్బంది లేకుండా కూడా ముందుకు వెళతారు. కాబట్టి మకర రాశికి ఈ సంవత్సరం అంతా కూడా మోస్తారు అంత అన్ని విషయాల్లోనూ బాగానే ఉంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చును. ఆ తర్వాత మకర రాశిలో ఉద్యోగస్తుల పరిస్థితి ఏ రకంగా కూడా ఉన్నది ఈ సంవత్సరము మకర రాశి యొక్క ఉద్యోగస్తులకు ఎలా ఉందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఉద్యోగస్తులందరికీ ఈ సంవత్సరము యోగ కాలం కిందే చెప్పవచ్చును. మీ ప్రతిభకు శ్రమకు తగిన ఫలితాలు చేకూరును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు, అధికార అనుగ్రహం పొందడం, అలాగే గతంలో ఉన్న కేసులు కూడా కొట్టివేసేటువంటి పరిస్థితి కూడా లభిస్తుంది. అధిక ఆదాయం కొరకు మరొక కంపెనీకి మారేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ప్రైవేట్ రంగంలో ఉన్నవారు మంచి మంచిగా ఉద్యోగాలు, జీతాలు పెరుగుతాయి, ప్రమోషన్స్ వచ్చేటువంటి కాలము కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ పై అధికారి మీ యొక్క మేనేజర్, బాసుల యొక్క మన్ననలు పొందుతూ ముందుకు వెళ్ళట చాలా మంచిది అని కూడా మనం చెప్పవచ్చును. అలాగే నిరుద్యోగులకి సంవత్సరం ఉద్యోగం వచ్చే అవకాశం కొంతవరకు కూడా ఉంది కాబట్టి మంచిగా ప్రయత్నాలు, ఉద్యోగం ఎందు ప్రయత్నాలు చేసుకునేటువంటి వారు చేసుకోవచ్చును. విదేశీ యాన యోగం కూడా ఉద్యోగులకి సంవత్సరం బాగానే గోచరిస్తున్నది. అలాగే దానితో పాటు ఎవరైతే కూడా మంచిగా పర్మనెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో, పర్మనెంట్ కాకుండా వారికి సంవత్సరము పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశాలు చాలా చక్కగా కూడా గోచరిస్తున్నాయి అని మనం చెప్పుకోవచ్చును. ఆ తర్వాత మకర రాశి యొక్క రాజకీయ నాయకులకు ఎలాంటి పరిస్థితి ఈ సంవత్సరము అని మనం ఒకసారి పరిశీలన చేద్దాము. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము ధనము బాగా ఖర్చు అయినప్పటికీ కూడాను ప్రజలలో అసంతృప్తి ఉంటుంది బాగా మీ మీద. కాబట్టి అధిష్టానం దృష్టిలో మీ పేరు నిలబడటం చాలా కష్టంగా ఉండవచ్చును. నిలబడితే ఏదో ఒక పదవి రావచ్చును. కాబట్టి ప్రజలలో ఉన్న అసంతృప్తి పోగొట్టుకోవడానికి వీరు చాలా కష్టపడాలి. అలాగే ఆ యొక్క గురుగ్రహం కొద్దిగా అనుకూలించిన కారణంగా రాజకీయ నాయకులకి కొంచెం ఇబ్బందులు ఇక్కట్లు తప్పవు. కానీ ఒకవేళ ఎన్నికలలో పోటీ చేస్తే కొద్దిగా కష్టం మీదనైనా గెలుస్తారు. నెమ్మది నెమ్మదిగా కూడాను ప్రభుత్వ పరంగా అంటే మొదట్లో ప్రభుత్వ పెద్దలతో ఇబ్బందులు ఉన్నా సఖ్యత నెమ్మదిగా వస్తుంది. అధికారులతో సఖ్యత నిదానంగా కూడా వస్తుంది. కాబట్టి ప్రజలలో ఉన్నటువంటి ఆ యొక్క అసంతృప్తిని పోగొట్టుకునే ప్రయత్నాన్ని యొక్క మకర రాశి స్త్రీ పురుషులు కానీ రాజకీయాల్లో స్త్రీ పురుషులు ఎవరైనా కూడా దృష్టి పెట్టి చేసుకోవాలి అని మనం చెప్పవచ్చును. ఆ తర్వాత ఈ యొక్క కళాకారులు ఎవరైతే మకర రాశి కళాకారులు ఉంటారో వారందరి గురించి కూడా ఇప్పుడు మనము పరిశీలన, వారి జాతకాలు గ్రహస్థితుల గురించి పరిశీలన చేద్దాము. ఈ యొక్క మకర రాశి కళాకారులు ఎవరైతే టీవీ పరిశ్రమలోనో సినీ పరిశ్రమలో ఉంటారో, దర్శకులు, రచయితలు లేదా గాయని గాయకులు, ఇతర ఇతర టెక్నీషియన్లు అందరికీ కూడా కొంత మంచి కాలంగా కూడా చెప్పవచ్చును. అలాగే ఎప్పటి నుంచో ఉన్నటువంటి కళాకారులకి పాతుకుపోయినటువంటి దర్శకులకు కానీ రచయితలకు కానీ విజయాలు లభించి నూతన అవకాశాలు అధికంగా వస్తాయి. జీవితంలో మంచి స్థిరత్వం కోసం ఎదురు చూస్తున్న కళాకారులకు ఈ సంవత్సరం కొంతవరకు యోగ కాలకంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ప్రైవేటు ప్రభుత్వ పరంగా అవార్డులు రివార్డులు వచ్చేటువంటి అవకాశంగా కూడా ఈ కాలం, ఈ సంవత్సర కాలం గోచరిస్తుంది అని మనము చెప్పవచ్చును.